రెండో ప్రపంచ యుద్ధ సమయంలో సోవియట్ యూనియన్ బాంబర్లు కూల్చివేసిన ఫిన్లాండ్కు చెందిన ఓ ప్రయాణికుల విమానం శకలాలు ఎనభై నాలుగేళ్ల తర్వాత బయటపడ్డాయి అప్పట్లో జరిగిన ఆ విమాన ప్రమాదంలో అమెరికా దౌత్యవేత్త సహా తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు బాల్టిక్ సముద్రంలోని కెరీ అనే చిన్న ద్వీపం వద్ద డెబ్బై మీటర్ల లోతులో దీని శకలాలు లభ్యమయ్యాయి రెండో ప్రపంచ యుద్ద సమయంలో సోవియట్ యూనియన్ యుద్ద విమానాలు కూల్చివేసిన ఫిన్లాండ్కు చెందిన ఓ ప్రయాణికుల విమానం మిస్టరీ ఎట్టకేలకు వీడింది ఎనిమిది దశాబ్దాల తర్వాత ఎస్తోనియా రాజధాని టాలెన్ సమీపంలో బాల్టిక్ సముద్రంలోని కెరీ అనే చిన్న ద్వీపం వద్ద డెబ్బై మీటర్ల లోతులో దీని శకలాలు లభ్యమయ్యాయి తమ బృందం వీటిని గుర్తించినట్లు టూక్రీ టూడే ఓయూ అనే డైవింగ్ సముద్ర భూగర్భ సర్వే సంస్థ వెల్లడించింది ఫిన్లాండ్ ఏరో ఎయిర్లైన్స్ కు చెందిన జంకర్స్ జూ ఫిఫ్టీ టూ విమానం పంతొమ్మిది వందల నలభై జూన్ పద్నాలుగున ఏడుగురు ప్రయాణికులు ఇద్దరు సిబ్బందితో ఎస్తోనియాలోని టాలన్ నుంచి ఫిన్లాండ్లోని హెల్సింకి బయలుదేరింది ఆ విమానంలో అమెరికన్ దౌత్యవేత్త హెన్రీ డబ్ల్యూ ఆంథైల్ జూనియర్ ఇద్దరు ఫ్రాన్స్ జాతీయులు ఇద్దరు జర్మన్లు ఒక స్వీడన్ ఒక ఎస్తోనియన్ ఫెనిష్ జాతీయులతో పాటు ఫిన్లాండ్కు చెందిన ఇద్దరు సిబ్బంది ఉన్నారు అయితే టేకాఫ్ అయిన పది నిమిషాలకే సోవియట్ యూనియన్ కు చెందిన రెండు బాంబర్లు ఆ విమానాన్ని కూల్చివేశాయి ఆ విమాన ప్రమాదంలో తొమ్మిది మంది మృతి చెందారు సోవియట్ తో ఫిన్లాండ్ శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకున్న మూడు నెలలకే స్టాలిన్ బలగాలు మూడు బాల్టిక్ దేశాల ఎస్తోనియా లాత్వియా లిథువేనియాను ఆక్రమించే కొన్ని రోజుల ముందే ఈ ఘటన చోటు చేసుకోవడం అప్పట్లో చర్చనీయాంశమైంది మాస్కో ఆక్రమణకు ముందు టాలన్ నుంచి ఎగిరిన చివరి విమానం ఇదే అనంతరం అదే నెల పదిహేడున ఎస్తోనియా స్టాలిన్ వశమైంది ఆ ఘటనపై ఫిన్లాండ్ అధికారికంగా మొదటి నుంచి మౌనమే వహించింది బాల్టిక్ సముద్రం మీదుగా ఓ మిస్టరీ క్రాష్ జరిగిందని మాత్రమే తెలిపింది హెన్రీ డబ్ల్యూ జూనియర్ జూనియర్ను రెండో ప్రపంచ యుద్దంలో మృతి చెందిన తొలి అమెరికన్లలో ఒకరిగా అగ్రరాజ్యం పరిగణిస్తోంది రష్యా దండయాత్ర ప్రణాళిక నేపథ్యంలో ఎస్తోనియా లాక్వియాల్లో అమెరికా దౌత్య కార్యాలయాల నుంచి అతి ముఖ్యమైన పత్రాలు సామగ్రితో ఆయన విమానంలో బయలుదేరారు పారిస్ ను నాజీలు ఆక్రమించుకున్న సంఘటన కంటే అమెరికా దౌత్యవేత్త ఆంథేల్ మరణమే అప్పట్లో పెద్ద వార్తగా నిలిచింది టాలన్లోని అమెరికా రాయబార కార్యాలయం ఈ కేసుకు సంబంధించి ఎన్నో ఏళ్లుగా పరిశోధన చేసింది తో శాంతి ఒప్పందం కుదిరినప్పటికీ ప్రయాణికుల విమానాన్ని సోవియట్ కూల్చివేయడానికి గల కారణాలు ఎప్పటికీ వెల్లడి కాలేదు సున్నితమైన సమాచారం పత్రాలను ఎస్తోనియా దాటకుండా అడ్డుకునేందుకు ఈ దాడి జరిపినట్లు ఆరోపణలు ఉన్నాయి సోవియట్ బాంబర్ పైలట్ల తప్పిదం కూడా ఇవి ఉండొచ్చనే వాదనలు ఉన్నాయి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎస్తోనియా తిరిగి స్వాతంత్ర్యం పొందినప్పటి నుంచి ఈ విమానాన్ని కనుగొనడానికి వివిధ ప్రయత్నాలు చేసింది అయితే అవేవీ ఫలించలేదు అమెరికా నౌకాదళానికి చెందిన ఓషనోగ్రాఫిక్ సర్వే నౌక పాత్ ఫైండర్ కూడా రెండు వేల ఎనిమిదిలో కెరీ ద్వీపం చుట్టూ జల్లెడ పట్టిన శకలాలు లభ్యం కాలేదు ఎట్టకేలకు దాన్ని గుర్తించడంతో ఎనిమిది దశాబ్దాలకు పైగా కొనసాగిన మిస్టరీ వీడినట్లయింది